హాయ్ అండి, జయలక్ష్మి హ్యాండ్లూమ్స్ లో అయితే ఉన్నానండి. కమలానగర్ లో మన మగవా ఆపోజిట్ లోనే ఈ హ్యాండ్లూమ్స్ అయితే వస్తుంది అనమాట, అనంతపురంలో. సో మీకు జెంట్స్ కానీ లేడీస్ కానీ చిన్నపిల్లలకు కానీ ఇంట్లో సో బెడ్షీట్స్ దగ్గర నుంచి, టవల్స్ దగ్గర నుంచి, పిల్లోస్ దగ్గర నుంచి, ఇన్నర్ వేర్స్ వరకు, సో నైటీస్, ప్యాంట్స్, ఇంక what not అండి, మొత్తం అన్ని కలెక్షన్ దొరుకుతుంది. ఎక్సెప్ట్ శారీస్ ఇంకా అన్ని దొరుకుతాయి అనమాట వీళ్ళ దగ్గర. ఇప్పుడైతే దసరా దివాళీకి 20% ఆఫర్తో మన ఛానల్ ద్వారా మీ ముందుకు వచ్చేసారండి. సో ఇప్పటి వరకు అనంతపురంలో ఈ షాప్ తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు నాకు తెలిసి. చాలా మంది అయితే ఇక్కడ ఎప్పుడు ఎనీ టైం కూడా స్టోర్ అంతా ఫుల్ బిజీగా ఉంటుంది, అంతా క్రౌడ్ ఉంటుంది, అంతా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు వీళ్ళైతే. ఎప్పటి నుంచో పరిచయం అన్న నాకు, ఇప్పుడు 20% ఆఫర్ ఇస్తుందమ్మా మీ ఛానల్ ద్వారా చెప్పండి, చాలా మందికి తెలియజేస్తుంది అని చెప్పారు, అందుకే వీడియో చేస్తున్నామండి. సో అన్న అంతే కదా, వాస్తవమే కదా?
అంతే మేడం.
సో ఎన్ని ఏం లేదు మన షాప్ పెట్టి?
10 years అవుతుంది మేడం.
10 years అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఏమేమి మన దగ్గర ఏమేమి దొరుకుతాయి ఇప్పుడు?
మన దగ్గర జాకీ ఉన్నాయి మేడం.
జాకీ మెన్స్ లో inner wear section.
Jackie gents ladies మొత్తం ఎంఆర్పి మీద 20% డిస్కౌంట్ ఉంటుంది. ఒక పీస్ తీసుకున్న 20% ఇస్తాము. హోల్సేల్ కూడా ఇస్తాం మీకు 20%. ఎంఆర్పి మీద మీకు 400 ఉంటే దానిపైన 20% డిస్కౌంట్ ఉంటుంది. దీంట్లో ఏ మోడల్ కావాలంటే అన్ని మోడల్స్ ఉంటాయి మీకు. ఎంఆర్పి మీద 20% డిస్కౌంట్ ఉంటుంది జాకీ మీద.
నెక్స్ట్ ఏమన్నా ఇవి?
నెక్స్ట్ ఏమొచ్చి డిక్సీ స్కాట్ ట్రంక్స్ అనమాట. మీకు ఎంఆర్పి మీద 40% డిస్కౌంట్ ఉంటుంది. మీకు ఎంఆర్పి మీద 40% డిక్సీ ఐటెం పైన ఏదైనా కానీ 40% డిస్కౌంట్ ఉంటుంది దీనిపైన. Poomex బనీ వచ్చి 90 సైజు 100 రూపాయలకే పెట్టాము, ఆఫర్ పెట్టాము.
అన్ని
100 రూపాయలకే ఒక పీస్ తీసుకుంటే 100 రూపాయలే పెట్టినాము బనీ Poomex.
ఈ 10 ఏళ్లలో ఇంతమంది కస్టమర్స్ వచ్చింటారు కదా, రిపీట్ రిపీటెడ్గా వస్తున్నారు మీ దగ్గర నాకు తెలిసి. ఏంటి రీజన్ అంటారు ఇంతమంది మీ షాప్కి రెగ్యులర్గా రావడం రీజన్ ఏమి?
అంటే క్వాలిటీ మంచి మెయింటైన్ చేస్తాం మేడం. డిస్కౌంట్ 10% నుంచి 40%, 50% వరకు డిస్కౌంట్ ఏదైనా కూడా ఆఫర్ ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చి రమేష్ లుంగి వచ్చి 270 రూపీస్ పడుతుంది. తాన్ కటింగ్ బిగ్ సైజ్ వస్తుంది అనమాట. 270 రూపీస్ ఒక పీస్. మిల్టన్ వచ్చి జాలి లేడీస్ ఐటము ఒక పీస్ తీసుకుంటే 20% డిస్కౌంట్. ఈ పండక్కి దసరా ఆఫర్ కింద బాక్స్ తీసుకుంటే 25% డిస్కౌంట్ ఎంఆర్పి మీద.
మొత్తం బాక్స్ బాక్స్ తీసుకుంటే 25.
25% డిస్కౌంట్ ఎంఆర్పి మీద మీకు
అంటే ఈ వస్తువు ఉంది, ఈ వస్తువు లేదు లేకుండా అన్నీ ఉన్నాయి.
అన్ని వస్తువులు ఉంటాయి. ఇది బాంబే డెనిమ్ క్లాత్. ఇది 3700 ఎంఆర్పి ఉంటుంది. 3000 రూపాయలకి 3 ఐటమ్స్ పెట్టామన్నమాట. ఇంకోటి
3000 రూపాయలకు 3 బాంబే డైయింగ్.
3000 రూపాయలకి 3
ఓకే, ఇది కింగ్ సైజా ఏమన్నా ఇది?
కింగ్ సైజ్ 108 108 సైజ్ మొత్తం 3 సెట్లు వస్తాయి.
ఓకే. ఓకే, ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క చోటు వెతికే పని లేకుండా ఇక్కడికి వస్తే మొత్తం అంతా అయిపోతుంది.
మొత్తం అన్ని ఆల్ ఐటమ్స్ ఉంటాయి.
కస్టమర్ కూడా టైం సేవ్ అవుతుంది. ఇవేమన్నా
ఇది బెడ్షీట్ అండి. 1800కి 4 సెట్లు వస్తాయి. 4 తీసుకోండి.
1800కి 4 సెట్లు.
1800కి 4 ఏ ఒకటి తీసుకోండి.
చూడండి, 1800కి 4 బెడ్షీట్స్ అండి. ఓన్లీ పిల్లో కవర్స్ లేదు, ఓన్లీ బెడ్షీట్ ఏనా?
ఒక దాంట్లో వచ్చి double cot bedsheet, 2 pillow cover ఉంటాయి. 1800కి వచ్చి 4 సెట్లు ఉంటాయి. 1 2 3 4 25 కలర్లు ఉంటాయి.
ఓకే ఓకే.
ఏవైనా తీసుకోవచ్చు. 4 సెట్లు 1800కి 4 సెట్లు ఉంటాయి. ఆఫర్ పెట్టాం దసరాకి. కొన్ని బెడ్షీట్లు నయా పైసా అని 1000కి 5 బెడ్షీట్లు ఆఫర్ పెట్టామన్నమాట.
అంటే ఇది ప్యూర్ కాటన్, ఇది పోవడం అంతా ఏముండదు వాషింగ్ చేసినప్పుడు.
ప్యూర్ కాటన్. పోయేది అట్లా వాష్ చేసినా వాషింగ్ మిషన్లకి ఏం కాదు.
సింగిల్ బెడ్షీట్ డబుల్ అన్నాయి, డబుల్ అవుతుంది.
డబల్ ఇది 1000కి 5 పీసులు మొత్తం.
బా ఓకే, చాలా ఉన్నాయి మీ దగ్గర ఆఫర్స్ అన్నీ.
ఇది లెనిన్ యూరోపియన్ కంపెనీ. ఇది వచ్చి మీకు మీటర్ వచ్చి 700 రూపాయల ఆఫర్ పెట్టాం దసరాకి.
అంటే ఇందులో 80 లేని 100 లేని.
80, 60, 70, 100 మొత్తం అంతా ఏ తీసుకున్నా 700 నుంచి స్టార్టింగ్ మీటర్, ఒక మీటర్ వచ్చి.
ఓకే
కంపెనీ వచ్చి యూరోపియన్, ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు.
ఓకే. ప్రిజ్మా లెగిన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ప్రిస్మా లెగ్గిన్ అండి. ఇది వచ్చి యాంకిలు 450 అంటే 10% డిస్కౌంట్ ఉంటుంది. 10 పీసెస్ తీసుకుంటే 15% డిస్కౌంట్ ఉంటుంది ఎంఆర్పి మీద. టాప్స్ 1000కి 4 రేయన్ ఫ్యాబ్రిక్ ఏమైనా తీసుకోవచ్చు.
రేయాన్ ఫ్యాబ్రిక్ లో ఉన్నాయండి.
1000కి 4 టాప్లు ఆఫర్ పెట్టాం.
XXL వరకు sizes.
Double XL, M, L, XL, double XL, 3XL వరకు 1000కి 4 టాప్స్.
ఎనీ టైమా only Dasara offer?
Any time top.
Any time ఉంటుంది Offer ఇది. ఓకే, ఇవన్నీ లేడీస్ నైటీస్ లో కూడా 1000కి 3 ఇస్తున్నారు అన్న వాళ్ళు.
1000కి 3 ప్యూర్ కాటన్ అండి.
చూడండి, అసలు మంచిగా గోల్ కూడా బాగుంది, లేస్ వర్క్ తో బాగా వచ్చు.
1000కి 3.
1000కి 3, 450 రూపాయలు ఒకటి సింగిల్ పీస్.
1000కి 3.
ఇప్పుడు ఆఫర్ లో 1000కి 3 ఇస్తున్నారు.
1000కి 3 దసరా ఆఫర్.
మంచి ఆఫర్ అన్న, మంచి ఆఫర్ అయిపోలేదండి. ఇది 3 ఫ్లోర్ షాప్ అన్నమాట జయలక్ష్మి హ్యాండ్లూమ్స్. మీరు చూస్తే ఈ బెడ్షీట్స్ అన్ని 1000కి 3 ఇస్తున్నారండి. సో ఇట్లా చూడండి, సాఫ్ట్ గా ఉన్నాయి. 1000 రూపీస్ కి 3 పట్టుకోరా. ఇది ఎంత హైట్ వస్తుంది, ఎంత లెంత్ వస్తుందో చూద్దాము. చూడండి, సో ఫుల్ గా ఒక ఇద్దరు నీట్ గా కప్పుకోవచ్చు అనమాట. 1000కి 3 బెడ్షీట్స్ అయితే ఇస్తున్నారండి. ఇప్పుడు చలికాలంలో బెస్ట్ ఆఫర్ అనమాట ఇదైతే. సో డోర్ మ్యాట్స్ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో మీకు లెంత్ వైజ్, సైజ్ వైజ్ ఏవి కావాలన్నా ఉన్నాయి. ఒక మంచి ఆఫర్లు అయితే వీళ్ళు ఇస్తున్నారండి. మీరు చూడొచ్చు అనమాట ఇవన్నీ కూడా. సో చిన్నపిల్లల కలెక్షన్ అండి. చూడండి ఒకసారి అయితే మిల్టన్ లో కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. ఈసారి చూడండి, ఇట్లా T shirts, top item, night wear item ఇవన్నీ కూడా హోజరీ ఐటమ్ కూడా వీళ్ళ దగ్గర అందుబాటులో ఉందండి. సో ఇక్కడ ఏంటంటే మంచి డీల్ అంటే బెడ్షీట్స్ డీల్ మంచి డీల్ ఉందండి. అలాగే మెన్స్ టీ షర్ట్స్ పైన కూడా మనకు 20% ఆఫర్ ఉందండి. మీరు చూస్తున్నారా ఇవన్నీ men's T shirts. So for example ఇది బ్రాండెడ్ మిల్టన్ బ్రాండ్ లో వస్తుంది. 462 రూపీస్ అయితే ఉంది ఎంఆర్పి. దీనిపైన మనకు 20% ఆఫర్ అయితే ఉంటుందండి. సో అదే విధంగా ఇవన్నీ పెటికోట్స్ అండి. ఇది మ్యాచింగ్ మా దగ్గర దొరకలేదు అని కాకుండా అన్ని పెటికోట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. చూడండి ఒకసారి ఫుల్ ఫ్లెడ్జ్ స్టాక్ అయితే ఉందన్నమాట. అయితే ఇది హోల్సేల్ లో కావాలంటే మీరు తీసుకోవచ్చండి.
అండ్ ఇవన్నీ క్వార్ట్సెస్ అండి, 2 పీసెస్ క్వార్ట్సెస్ అంటే నైట్ వేరు. సో పెద్దవాళ్ళకి సంబంధించినవి అనమాట. ఈషా బ్రాండ్ లో వస్తాయి. సో మిల్టన్ ఈషా బ్రాండ్ లో అయితే ఉన్నాయి. ఒకసారి కొన్ని ఓపెన్ చేస్తాను. అసలు ఫుల్ గా స్టాక్ అయితే నింపేశారండి. ఒకసారి మీరు చూడొచ్చు, డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. వీటిపైన కూడా మీకు మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. నెంబర్ ఆఫ్ వెరైటీస్ కదండి వీళ్ళు ఇచ్చే దసరా దివాళీ ఆఫర్స్. ఇవే కాదండి, door curtains, bedsheets, double cot bedsheets పైన కూడా మంచి ఆఫర్ పెట్టారనమాట. ఇవే కాకుండా చిన్నపిల్లలకి ప్యాంటీస్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ అండ్ అన్ని దొరుకుతాయి వీళ్ళ దగ్గర అయితే. ఈవెన్ దో మన శారీ పెట్టికోట్స్ కూడా సో మంచి క్వాలిటీ 140 150 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇవన్నీ కూడా అది ఫ్రీ సైజ్ ఇస్తున్నానండి. సో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి, చెప్పే అవసరం లేదు. దసరాకి అందరికీ తెలుసు, పెద్దవాళ్ళకి మనము బట్టలు పెట్టుకుంటాము. సో పంచి టవల్ అయితే ఆ రోజు చాలా మంది వెతుకుతూ ఉంటారండి. అందులో కూడా ఏమైనా డిస్కౌంట్ ఇస్తున్నారా?
ఎంఆర్పి డిస్కౌంట్ ఉంటుంది మేడం, 20% డిస్కౌంట్.
దాంట్లో కూడా డిస్కౌంట్ 20%. పంచి టవల్ పైన కూడా 20% డిస్కౌంట్ ఉంటుందండి. సో క్వాలిటీలో ఎక్కడా కూడా తగ్గేదే లేదండి, మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నారు. చూడగానే మనకు తెలుస్తుందండి. సో నేను చెప్పే అవసరం లేదు, మీ గురించి 10 years అనుభవం ఉంది కాబట్టి.
అవును మేడం,
సో మీకు మంచి మంచి క్వాలిటీ పెడుతూ ఉంటారు. సో ఇది ఓకే. అండ్ దుప్పటాస్ లో కూడా మనకు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయండి. ఓన్లీ 130 రూపీస్ మాత్రం, అన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
మొత్తం ఆల్ కలర్స్
ఓకే, సిఫాన్ స్టైల్ వస్తుందండి డైలీ వేర్ దుప్పటాస్. సో ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి. సో బడ్జెట్ లో అండి. సో బేసిక్గా ఏంటంటే ఇది హోల్సేల్ షాప్ తరనే ఉందన్నమాట. కంప్లీట్ హోల్సేల్ ప్రైజెస్ లోనే ఉన్నాయి అన్ని కూడా. సో అన్ని వస్తువులు కూడా మీరు తక్కువ బడ్జెట్ లో కొనుక్కోవచ్చండి. సో మరి లొకేషన్ అండి అనంతపురంలో కమలానగర్ లో అయితే ఈ షాప్ అయితే ఉంటుంది. మన మగువా సోను విజన్ కి ఎదురుగానే ఉంటుంది అనమాట. మగువా సోను విజన్ కి ఎదురుగానే ఉంటుంది జయలక్ష్మి హ్యాండ్లూమ్స్ అని చెప్పేసి. సో చాలా మంది షాపింగ్ చేస్తుంటారు. కొత్త వాళ్ళకైతే షేర్ చేయండి. సో ఇప్పుడు ఇంకా ఆఫర్ ఉంది కాబట్టి రెగ్యులర్ గా వచ్చేటోళ్ళు కూడా వచ్చి కొనుక్కుంటే మంచిగా ఆఫర్స్ తీసుకుని వెళ్ళొచ్చు అయితే.
ఆఫర్ ఇస్తుంటాం మేడం.
సో thank you అండి. ఎలా అనిపించింది ఈ వీడియో? చిన్న వీడియో అనమాట జయలక్ష్మి హ్యాండ్లూమ్స్ గురించి. నచ్చిన వాళ్ళు లైక్ చేసేసండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.